Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుందన్నమాట. వాళ్ళు కూడా ఈ రీడింగ్ అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ జెండర్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది, ఏ టైంలో చూసినా కూడా. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. తన ఆలోచనలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా ఈ రీడింగ్ వర్తిస్తుంది. Starting card eight of wands వచ్చింది. Two of swords. మీ పర్సన్ అయితే కన్ఫ్యూజ్నెస్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది. చాలా బర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారనమాట మీ విషయంలో. బట్ ఇక్కడ ego, the emperor, heart break సిచ్యువేషన్లో కూడా ఉన్నారు ఈ వ్యక్తి. Three of swords, the emperor, nine of wands, five of cups, the fool card, four of cups, six of wands, four of swords, the hanged man, six of swords, the wheel of fortune, the tower, five of swords, bottom of the deck, page of cups, justice, queen of wands, three of cups, celebration card. Present అయితే మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అంటే తన ఆలోచనలు మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ మూమెంట్. తను యాక్షన్ తీసుకుని మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి అనే ఆలోచనలో అయితే మీ పార్ట్నర్ అయితే ఉన్నారనమాట. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ చూసారు కదా, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి.
యాక్షన్ తీసుకుని ఒక్కసారైనా మీతో మాట్లాడాలి అనే ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉన్నట్టు మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫైవ్ ఆఫ్ స్వేర్స్ అంటే మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. అలాగే మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. మీతో మాట్లాడాలా వద్దా అనే కన్ఫ్యూజ్నెస్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారనమాట. మీ రిలేషన్ విషయంలో ఇక్కడ యాక్షన్ తీసుకొని ఒక స్టెప్ అనేది ముందుకు వెయ్యాలా వద్దా, ఈ కన్ఫ్యూజ్నెస్లో మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో తన బిహేవియర్ వల్ల మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కదా. ఇక్కడ the tower energy అంటే చాలా సడన్గా మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. ఇక్కడ మీరైతే ఊహించలేదనమాట ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేస్తారు అని మీరైతే పాస్ట్లో ఊహించలేదు. ఎందుకంటే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా మీ విషయంలో ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే ఉండేవన్నమాట. అంటే కొన్ని రోజులు మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టడం, తర్వాత మళ్ళీ మీరు ఈ వ్యక్తికి సారీ చెప్పడం కానీ అపాలజీ అంటే తన్ని మీట్ అయ్యి మీరు అపాలజీ చెప్పడం, రిక్వెస్ట్ చేసుకోవడం, ప్రాధేయపడడం. ఈ విధంగా ఎప్పుడైతే మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్ అయ్యేవారో మీరు ఈ వ్యక్తి మీతో మాట్లాడడం స్టార్ట్ చేయడం, ఈ విధంగా అయితే పాస్ట్లో జరిగేదనమాట. ఎప్పుడు కూడా అది మీ ఇద్దరి రిలేషన్లోని రొటీన్ అయిపోయింది. మీరు మీ పార్ట్నర్ ఎప్పుడైతే మీ రిలేషన్ అనేది దూరం పెట్టారో, మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి తను మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ఆలోచించారో మీరైతే మళ్ళీ తను మీ దగ్గరికి అయితే వస్తారు. మీరు ఈ వ్యక్తికి అపాలజీ చెప్తే, రిక్వెస్ట్ చేసి తన్ని ప్రాధేయపడితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి వస్తారు, మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన కూడా ఎక్కువగా ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా జరిగాయి. బట్ తర్వాత కూడా ఈ విధంగానే జరుగుతుంది అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేశారు, మీ రిలేషన్ అనేది పూర్తిగా బ్రేక్ చేశారనమాట ఈ వ్యక్తి. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు తను, పాస్ట్లో నేను రిలేషన్ అనేది బ్రేక్ చేయకుండా ఉండవలసింది, నా రిలేషన్ అనేది నేను బ్రేక్ చేసి నన్ను నేను మోసం చేసుకున్నాను అని ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ ఫుల్ కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. తను ఏదైతే మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి పాస్ట్లో అనుకుని మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారో, ఆ డిసిషన్ ఏదైతే తీసుకుని బ్రేక్ చేశారో దాని గురించి ఇప్పుడైతే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట ఈ వ్యక్తి. మీతో మాట్లాడాలి అనే ఆలోచనలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ మీ రిలేషన్ అనేది ఎప్పుడైతే బ్రేక్ చేశారో మీరైతే ఈ వ్యక్తిని ఎప్పుడు ఏ విధంగా అయితే రిక్వెస్ట్ చేస్తారో ఆ విధంగానే తన్ని రిక్వెస్ట్ చేశారనమాట. అంటే తన్ని మీట్ అయ్యి మీరు అడగడం కానీ, లేదంటే ఇక్కడ కమ్యూనికేషన్ అంటే కాల్ చేసి మాట్లాడడం కానీ చేశారు. మీరు చాలా రిక్వెస్ట్ చేశారనమాట ఈ వ్యక్తిని, అపాలజీ చెప్పారు, ప్రాధేయపడ్డారు. ఏ విధంగా చేసినా కూడా ఈ వ్యక్తి అయితే రియలైజ్ అవ్వలేదనమాట. తను అర్థం చేసుకోలేదు మిమ్మల్ని. ఎందుకంటే ఈ వ్యక్తి the emperor కదా, ఈగో పర్సన్ అనమాట. తన ఈగో అనేది హర్ట్ అయినట్టు తను చాలా మొండిగా బిహేవియర్ చేశారు. చాలా ప్రాక్టికల్ పర్సన్ కనుక తను ప్రాక్టికల్గానే ఆలోచించారనమాట. బట్ మీరైతే ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో అయితే మీరు చాలా సఫర్ అయ్యారు పాస్ట్లోని. ఈ వ్యక్తి మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారు అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. ఏదైతే స్టక్ చేశారో దాని నుంచి ఒక స్టెప్ అయితే ముందుకు వేస్తారు. ఎప్పుడులాగే మళ్ళీ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది అని చెప్పి మీరు చాలా ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఎంత ప్రాధేయపడినా, ఎంత బ్రతిమలాడినా కూడా ఈ వ్యక్తి మీ మాటలు అనేవి పట్టించుకోలేదనమాట. మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా ఈ వ్యక్తి మీ రిలేషన్కి జస్టిస్ అనేది చేయలేదు. మీరు ఎంతగా ఇక్కడ ఆ వ్యక్తికి అర్థమయ్యే విధంగా చెప్పినా కూడా తను అన్నీ కూడా రాంగ్గా అర్థం చేసుకున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఈగో పర్సన్ అనమాట. దానివల్ల తనకి నచ్చినట్టు తను ఉండాలి అంతే. తనకి ఎవరైనా కూడా వద్దు అని చెప్తే తనకైతే నచ్చదనమాట. ఈగో అనేది హర్ట్ అవుతుంది. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీరుండగా వేరే వాళ్ళతో రిలేషన్ అనేవి మెయింటెనెన్స్ చేశారు కదా ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ప్రాక్టికల్ పర్సన్ కనుక ఏదైనా కూడా ప్రాక్టికల్గానే ఆలోచిస్తారనమాట, ఎమోషనల్గా ఆలోచించరు. ఎవరితో రిలేషన్ అనేది కంటిన్యూ చేసినా, ఎవరితో ఈ వ్యక్తి కమ్యూనికేషన్ చేసినా రిలేషన్ పరంగా ప్రాక్టికల్గానే ఈ వ్యక్తి అయితే ఉంటారనమాట. అంటే తన లిమిట్లో తనైతే ఉంటారు. ఎవరి విషయంలోని కూడా ఎమోషనల్ అయిపోరనమాట ఈ వ్యక్తి. తను ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లోనే ఉంటారనమాట. బట్ ఎదుటి వ్యక్తులైతే ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్ అయిపోయే విధంగా వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకోలేని విధంగా అయితే ఈ వ్యక్తి అయితే చేస్తారనమాట. బట్ ఈ వ్యక్తి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటారు. తను ఎంతవరకు ఎదుటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలో అంత ప్రయారిటీ ఇస్తారనమాట. అంటే తను ఒక డిస్టెన్స్ అనేది మెయింటెనెన్స్ చేస్తారనమాట. అంటే తను ఎంతవరకు వెళ్ళాలి వాళ్ళతో, ఎంతవరకు ఇక్కడ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, ఏ విధంగా ఎమోషనల్ అవ్వాలి, ఇలాంటి ప్రాక్టికల్ పర్సన్ అనమాట ఈ వ్యక్తి. ఆ విధంగానే పాస్ట్లో మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ వేరే వారితో ఈ వ్యక్తి అయితే కమ్యూనికేషన్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ రిలేషన్ వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం ఈ వ్యక్తి అయితే చేసేవారనమాట. బట్ ఇక్కడ మీలో కొంతమందికి అయితే తను చేసే ఈ రిలేషన్ ఏదైతే ఉందో తన లైఫ్లో వేరే అదర్ పర్సన్, న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో, లేదంటే ఇక్కడ మీకు చెప్పకుండా తన లైఫ్లో ఆల్రెడీ ఒక పర్సన్ ఉన్నా కూడా మీకు చెప్పకుండా మీతో రిలేషన్ అనేది ఈ వ్యక్తి అయితే కంటిన్యూ చేశారు కదా. బట్ తర్వాత మీకు తెలిసి ఎప్పుడైతే ఈ వ్యక్తిని మీరు క్వశ్చన్ చేశారో ఈ వ్యక్తి ఈగో హర్ట్ అయ్యిందనమాట. తను చాలా ఇక్కడ సీరియస్ అయిపోయారు ఈ వ్యక్తి. మీరు తన్ని క్వశ్చన్ చేయడం అనేది తనకు నచ్చలేదనమాట. తను ఎలాంటి రిలేషన్స్ అనేవి పెట్టుకున్నా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో క్వశ్చన్స్ అనేవి చేయకూడదనమాట. అంటే మీరు ఈ వ్యక్తి మీకు ఏ మాత్రం ప్రయారిటీ ఇస్తున్నారు ఆ వరకు మాత్రమే మీరు ఉండాలన్నమాట. బట్ అంతకు మించి మీరైతే ఈ వ్యక్తిని మీరు అడగడానికైతే సరిపోరు. ఆ విధంగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేసేవారనమాట. మేబీ ఇక్కడ మీరు ఈ వ్యక్తిని కమ్యూనికేషన్ చేసి మీరు రిక్వెస్ట్ చేసి తను ఏదైతే చేస్తున్నారో అది తప్పు అని చెప్పి మీరు చెప్పినా కూడా మీ వరకు మిమ్మల్ని తను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో అది మాత్రమే పట్టించుకోమని చెప్పేవారనమాట. అంటే తనకి పర్సనల్ లైఫ్లో ఏవైతే ఉన్నాయో రిలేషన్స్ వాటికి సంబంధించి మీకు అవసరం లేదు, మీరు అడగవలసిన అవసరం అనేది మీకు లేదు, మీరు అడగవద్దు. తన లైఫ్ అనేది తనది. మీరు ఉండాలి అంటే ఉండొచ్చు, లేదంటే మీరు మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవచ్చు, అది మీ ఇష్టం. బట్ మీరు మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా ఈ వ్యక్తి అయితే ఏమాత్రం కూడా బాధపడరు. ఈ విధంగా మీతో ఈ మాటలు అనేవి చెప్పేవారు అనమాట ఈ వ్యక్తి. దానివల్ల మీరైతే ఈ వ్యక్తి మాటలకి తన బిహేవియర్కి మీరైతే చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు పాస్ట్లోని. ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ చేసి తను వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారు పాస్ట్లోని. బట్ ఇప్పుడు ఈ వ్యక్తిలో అయితే చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. మనకి వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చిందంటే ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే చేంజ్ అయ్యారు, తన ఆలోచనలో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్లో ఇంకా మీ విషయంలో అయితే చేంజ్ అవ్వబోతున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తిలో కొన్ని చేంజెస్ అనేవి మనకైతే కనిపిస్తున్నాయి. తను మీ విషయంలో అంత బాధ పెట్టి మిమ్మల్ని అంటే యాక్షన్ తీసుకోవాలి అంటేనే మీకు బర్డన్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్లోకి మిమ్మల్ని తీసుకొచ్చారు కదా పాస్ట్లోని ఈ వ్యక్తి. అంటే మీరు ఏది మాట్లాడినా కూడా ఈ వ్యక్తితో అన్నీ కూడా తప్పుగానే అర్థం చేసుకునేవారు అనమాట. అంటే మీరు ఎంత ఎమోషనల్ అయిపోయి ఈ వ్యక్తి విషయంలో మీరు మాట్లాడినా కూడా తను అన్నీ కూడా తప్పుగానే అర్థం చేసుకునేవారు అనమాట. మీ మాటలు తనకి ఆ విధంగానే అర్థమయ్యాయి. ఎందుకంటే తను ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతూ మీ మాటలు అనేవి వినలేదనమాట. జస్ట్ ప్రాక్టికల్గానే మీ మాటలు అనేవి విన్నారు. అది కూడా మీరు రిక్వెస్ట్ చేసుకుని తన్ని ప్రాధేయపడి ఒక్కసారి మీరు చెప్పేది వినమని చెప్పి ఈ వ్యక్తితో ఎప్పుడైతే మీరు అడిగేవారో, ఏడుస్తూ బాధపడుతూ ఉండేవారో తను మీకు ఒక కొంచెం టైం అనేది ఇచ్చేవారు అనమాట. మాట్లాడటానికి అవకాశం ఇచ్చేవారు. ఆ టైంలో మీరు ఎంత ఎమోషనల్ అయ్యి ఈ వ్యక్తితో మాట్లాడినా కూడా తను ప్రాక్టికల్గానే ఉండేవారు అనమాట. ఎమోషనల్ అయ్యేవారు కాదు. మీ ఎమోషన్స్ని తను అర్థం చేసుకుంటారేమో అని చెప్పి మీరైతే తనతో కమ్యూనికేషన్ చేసి మాట్లాడేవారు అనమాట. బట్ ఈ వ్యక్తి జస్ట్ వినేవారంతే.
తప్పదు అనే విధంగా తనైతే వినేవారనమాట. అది కూడా మీరు ప్రాధేయపడ్డారు అని చెప్పి జాలి పడి మీ మీద జాలితో మీ మాటలు వినడానికి మీకు ఒక అవకాశం అనేది ఇచ్చారనమాట. కొంచెం టైం అనేది ఇచ్చేవారు పాస్ట్లోనే. బట్ మీరు ఎంత ఎమోషనల్ అయినా ఈ వ్యక్తి అయితే ఏమాత్రం కూడా పట్టించుకునేవారు కాదనమాట. అలాగే మీరు మెసేజెస్ చేసినా, ఇక్కడ సోషల్ మీడియాలో మీరు పోస్ట్ పెట్టినా, లేదంటే స్టేటస్ పెట్టినా ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతూ ఈ వ్యక్తి చూసేవారు, బట్ రిప్లై అనేది ఇచ్చేవారు కాదనమాట. జస్ట్ లైట్ తీసుకునేవారు. మీరు ఎంత ఎమోషనల్గా మెసేజ్ పెట్టినా కూడా దాన్ని చూసి దానికి రిప్లై ఇచ్చేవారు కాదనమాట ఈ వ్యక్తి. స్టార్టింగ్లో మీ ఇద్దరి మధ్యన కూడా ఆ విధంగా రిలేషన్ పరంగా చాలా గొడవలు అయితే జరిగాయి అనమాట. మీ పర్సన్ విషయంలో మీరైతే చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారనమాట. చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి అవన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట మీ గురించి. తను ఏదైతే చేశారో ఇక్కడ the emperor బిహేవియర్తో అది తన్ని తను మోసం చేసుకున్నట్టే అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. చాలా సఫర్ అవుతున్నారు కూడా మీ పార్ట్నర్ అయితే. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తిలో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తికి అయితే అనిపిస్తుంది. ఫ్యూచర్లో అయితే ఈ వ్యక్తిలో ఇంకా చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. బట్ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అని ఉన్న రిలేషన్ పరంగా ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి అనుకున్నా కూడా మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఉన్నా కూడా ఈ వ్యక్తికి ఈగో అనేది అడ్డొస్తుందనమాట. ఈగో అనేది అడ్డు రావడం వల్ల తను ఈ స్టక్ నుంచి ఒక స్టెప్ అనేది ముందుకు వేయలేకపోతున్నారు. తనకి నిజానికి ఇక్కడ స్టెప్ తీసుకోవాలి, రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనిపిస్తుంది. చూసారు కదా, త్రీ ఆఫ్ కప్స్ అంటే సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవాలి అని చెప్పి, అంటే రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీతో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తికి జస్టిస్ చెయ్యాలి అని చెప్పి ఫీల్ అవుతున్నా కూడా చాలా సఫర్ అవుతున్నా. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా, ఎంతమంది గురించి ఆలోచించినా కూడా అవి అక్కడికే వదిలేసే వ్యక్తి అనమాట, ప్రాక్టికల్ పర్సన్ కనుక. బట్ మీ విషయానికి వచ్చేసరికి తను మిమ్మల్ని గుర్తు చేసుకోకూడదు, మీ గురించి ఆలోచించకూడదు అని చెప్పి అనుకున్నా మీ ఆలోచనలు అయితే అవాయిడ్ చేయలేకపోతున్నారనమాట. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి అని చెప్పి సడన్గా తనకి ఈ ఆలోచన అనేది వచ్చిందనమాట. సడన్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే తనలో సడన్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి కనుక. బట్ ఇక్కడ ఈగో అడ్డు వస్తుందనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే కన్ఫ్యూజ్నెస్, మీతో మాట్లాడాలా వద్దా, రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలా, స్టెప్ అనేది ముందుకు వెయ్యాలా వద్దా? ఒకవేళ నా అంతటా నేను ఒక స్టెప్ అనేది ముందుకు వేసి రిలేషన్ విషయంలో ఇక్కడ న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి తన దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడితే కనుక, లేదంటే తనకి కమ్యూనికేషన్ చేస్తే కనుక నేను చీప్ అయిపోతానేమో, నేను ఈగో పర్సన్ని. ఎందుకంటే పాస్ట్లో తన దగ్గర నేను చాలా రూడ్గా బిహేవియర్ చేశాను, చాలా స్ట్రాంగ్ పర్సన్గా నేను ఉన్నాను. తన దగ్గరికి నా అంతటి నేను ఈ విధంగా వెళ్తే నేను చీప్ అయిపోతానేమో, నా ఈగో అనేది హర్ట్ అవుతుందేమో. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. రావాలి అని ఉంది, బట్ ఇక్కడ తన ఈగో అనేది అడ్డొస్తుందనమాట. అందుకే ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు మీ విషయంలోని. మీతో మాట్లాడాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తికి తన ఈగో అడ్డు రావడం వల్ల స్టెప్ అనేది ముందుకు తీసుకోవట్లేదు అనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే సడన్గా మాట్లాడాలి అనేది ఈ వ్యక్తికి అనిపిస్తుంది. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, మీతో మాట్లాడతారా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈగో పర్సన్ కదా, ఇంకా ఆలోచనలోనే ఉన్నారు. బట్ ప్రజెంట్ అయితే ఈ విధంగా ఆలోచిస్తున్నారు. బట్ ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఎస్, ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది. చెప్పాను కదా, ఛాన్స్ తీసుకోవాలని ఉన్నా కూడా తీసుకోనా వద్దా, తన ఆలోచనలు ఈ విధంగానే ఉన్నాయి. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా రూడ్ బిహేవియర్ అనేది చేశారనమాట. మీ ఇద్దరి మధ్యన కూడా చాలా గొడవలు అనేవి జరిగాయి. అంటే ఈ వ్యక్తే మీ విషయంలో గొడవలు పడ్డారనమాట. అందుకని ఇప్పుడు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి జడ్జిమెంట్ నిర్ణయం తీసుకోవాలి అని ఉన్నా తీసుకోవాలా వద్దా. ఎందుకంటే నేను పాస్ట్లో చాలా రూడ్గా బిహేవియర్ చేశాను, అది కూడా వేరే అదర్ పర్సన్ గురించి. చూసారు కదా, మనకి two cards bottom of the deck. అంటే నా బ్యాడ్ బిహేవియర్ వల్ల, నా ఈగో బిహేవియర్ వల్ల, నా ఈగో వల్ల ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళి నేను అడిగితే కనుక ఛాన్స్ తీసుకొని నా ఈగో అనేది హర్ట్ అవుతుందేమో, ఈ ఆలోచనలోనే ఉన్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే మిమ్మల్ని చీట్ చేశారు కదా ఈ వ్యక్తి. నిజానికి ఈ వ్యక్తి అయితే చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట, కింగ్ ఆఫ్ స్వేర్స్ అనమాట. ఇంత స్ట్రాంగ్ పర్సన్ కనుక ఈ స్టక్ నుంచి అయితే ముందుకు అడుగు అనేది వేయకుండా ఆలోచనలే చేస్తున్నారనమాట. చూసారు కదా కార్డ్స్ ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. బట్ మీరైతే ఎమోషనల్ పర్సన్.
ఇంకా ఈ వ్యక్తి అయితే ఆలోచన చేస్తూనే ఉన్నారనమాట. మనకు అన్నీ కూడా టూ కార్డ్స్ వస్తున్నాయి. ఈగో పర్సన్ కనుక తన ఆలోచనలు అనేవి ఆ విధంగానే ఉన్నాయి. స్లో మూమెంట్ ఎనర్జీలో ఉన్నారనమాట ప్రజెంట్ ఈ వ్యక్తి అయితే. జస్ట్ ఆలోచన వరకునే ఉన్నారు, ఇంకా యాక్షన్ మూమెంట్ అనేది లేదు. నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మొత్తం ఈ ఏవైతే రాశులు చెప్పానో అందరికీ కూడా ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అనమాట. Queen of swords, king of swords. అందుకనే ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. తను ఎంత రియలైజ్ అయినా కూడా తన ఈగో అనేది తనకి అడ్డు వస్తుంది అనమాట. అందుకనే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ యాక్షన్ తీసుకుంటే తను చీప్ అయిపోతారేమో. చూసారు కదా కార్డ్స్ అన్నీ కూడా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. బట్ ఈ వ్యక్తి అయితే యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎందుకంటే ఎమోషనల్గా తనని తనైతే కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్ అనేది ఈ వ్యక్తికి అయితే వస్తుంది. అంటే ఆ చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ మ్యారీడ్ అయిన వాళ్ళైనా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీతోటి మీ కిడ్స్ తోటి హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తారనమాట. అలాగే అన్మ్యారీడ్ అయినా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా మీకు కమిట్మెంట్ అనేది ఈ వ్యక్తి అయితే ఇస్తారనమాట వచ్చి. ఎందుకంటే ఈ వ్యక్తికి ఇంకా చాలా విషయాలు అనేవి తెలియాలన్నమాట. అంటే తనంతట తన ఈగోని పక్కన పెట్టి మీ దగ్గరికి రావాలంటే తనైతే ఈ విధంగా the high priestess అంటే ఇక్కడ మంచి చెడు ఏంటి అన్నీ తెలుసుకోవాలి, స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, సఫర్ అవ్వాలి, ఇంకా చాలా ఈ వ్యక్తి లైఫ్లో అయితే చూడాలన్నమాట, తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత తను ఈగో అనేది ముఖ్యం కాదు అని చెప్పి దాన్ని పక్కన పెట్టి మీ దగ్గరికి అయితే వస్తారనమాట ఈ వ్యక్తి. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తను ఇవన్నీ కూడా ఫేస్ చేయలేనంత వరకు కూడా తన్ని తనైతే డిఫెండ్ చేసుకుంటూనే ఉంటారు. ఇంకా మనకైతే టైం కూడా ఇవ్వలేదన్నమాట యూనివర్స్. ఎందుకంటే ఈగో పర్సన్ కదా, మనకి టైం కూడా రావట్లేదు. విషయాలు అనేవి తెలుసుకోవాలన్నమాట. అందుకనే మనకి వీల్ ఆఫ్ యాక్షన్ వచ్చింది. ప్రజెంట్ అయితే కొంచెం తెలుసుకుంటున్నారు, మాట్లాడాలనే ఫీల్ అనేది అనిపిస్తుంది ఈ వ్యక్తికి. ఈగో అనేది అడ్డు వస్తుంది. బట్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి తనంతట తనే ఈగోని పక్కన పెట్టి మీ దగ్గరికి అయితే వస్తారనమాట. తను తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్, కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్ వచ్చిన తర్వాత తన లైఫ్లోని ఈ విధంగా సఫర్ అయిన తర్వాత అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా మొండి వ్యక్తి కదా, ఈగో పర్సన్ కదా, ప్రాక్టికల్ కదా, చాలా టైం పడుతుంది ఇలాంటి వ్యక్తులు మారాలి అంటే. మీకైతే యూనివర్స్ నుంచి అయితే మీకు గైడెన్స్ అనేది ఇదే వస్తుందన్నమాట.
మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఎమోషనల్గా బాధపడుతూ ఉండకుండా మీరు అందరితోటి కూడా కలిసి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఇలాగ లోన్లీ ఫీలింగ్తో మీరు ఉండద్దు. మీకైతే యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. విజ్డమ్ యూనివర్స్ ఏదైతే మీకు గైడెన్స్ ఇస్తుందో మీరు అది చెయ్యండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. మీ హార్ట్ అనేది మీరు ఓపెన్ చేసి మీరు చూడండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు అందుతాయి. డివైన్ మనకి ఏదైతే కల్పిస్తుందంటే మన లైఫ్లో ఏదైతే ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి వస్తాయో అవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని విషయాల వల్ల కొన్ని లెసన్స్ అయితే మనం నేర్చుకుంటాము. ఏది కూడా మనం బాధపడేది కాదు. మనం లైఫ్లో ఏదైతే జరుగుతుందో దానివల్ల మనమైతే కొన్ని లెసన్స్ అయితే నేర్చుకుని స్ట్రాంగ్ అవుతాం. ఎవ్రీ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా డివైన్ మనకి తెలియజేస్తుంది. మన లైఫ్లో మనం ఫెయిల్డ్ అయ్యాము అని చెప్పి అంటే ఏవైనా కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేయలేని సిచ్యువేషన్లో మనం ఉంటే కనుక మనం బాధపడుతూ ఉండకూడదు. దాని నుంచి కొత్తగా లెసన్స్ అనేవి నేర్చుకోవాలి. మనం కొత్తగా లెసన్స్ అనేవి నేర్చుకుని స్ట్రాంగ్గా అవ్వాలని చెప్పి డివైన్ మనకి అలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఇస్తారు అని చెప్పి మనకి యూనివర్స్ నుంచి ఎనర్జీస్ అయితే వచ్చాయన్నమాట. మీరు నేచర్కి అయితే దగ్గరగా ఉండండి. మీరు మీకు మీరే సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. మీ లైఫ్లో మీరు ఎవరినైనా కూడా ఇన్స్పిరేషన్గా మీరైతే తీసుకోండి. మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని సాధించండి. మీరు అందరితోటి కూడా కనెక్ట్ అయి ఉండండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి అందుతాయి. మీ లైఫ్లో మీరు ఏవైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఏవైతే సాధించలేదని చెప్పి బాధపడుతున్నారో, ఇక్కడ రిలేషన్స్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా అది మళ్ళీ మీ లైఫ్లోకి అయితే యూనివర్స్ అయితే తీసుకొస్తారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. మీరు అందరితో కూడా కనెక్ట్ అయ్యి ఉండండి. అంటే నేచర్తో, అలాగే ఇక్కడ అదర్ పర్సన్స్తో కనెక్ట్ అయి ఉండండి. దేనికైనా కూడా మీరు కాన్ఫిడెన్స్గా ఉండండి అని చెప్పి మనకైతే యూనివర్స్ ఎనర్జీస్ అయితే వచ్చాయన్నమాట. ఇదేనండి ఇవాళ రీడింగ్. యూనివర్స్ నుంచి మనకి ఇలాంటి మెసేజెస్ ఎందుకు వచ్చాయంటే ఈ వ్యక్తి ఈగో పర్సన్ కదా, తను రియలైజ్ అయ్యి స్టెప్ తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే కొంచెం టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి కొన్ని విషయాల్లో అయితే సఫర్ అవ్వాలి, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తేనే కానీ ఈగోని పక్కన పెట్టరనమాట. అలా పెట్టాలి అంటే టైం పడుతుంది. అంతవరకు మీరు ఎమోషనల్గా బాధపడుతూ ఉండకుండా మీరు ఈ విధంగా మీ లైఫ్లో ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ అనేవి మీరు సాధించండి. ఎవరినైనా కూడా మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరైతే ముందుకు వెళ్ళండి. మీ లైఫ్లో ఏం జరిగినా కూడా మీరు లెసన్స్ నేర్చుకుని మీరు స్ట్రాంగ్ అవ్వడానికే అని చెప్పి అర్థం చేసుకోండి. ఎందుకంటే యూనివర్స్, డివైన్ ఏదైనా మన లైఫ్లో చేసినా కూడా అది మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పి ఎమోషనల్గా మనం మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎదుటి వ్యక్తులపై మనం డిపెండ్ అవ్వకూడదు అని చెప్పి మనకి యూనివర్స్ అయినా డివైన్ అయినా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి వచ్చేలా చేస్తారనమాట. ఎందుకంటే దానివల్ల మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాము, ఎవరు ఎలాంటి వారు అనేది మనం తెలుసుకుంటాం అనమాట. అందుకే ప్రజెంట్ ఏదైతే సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తున్నారో అది మీరు స్ట్రాంగ్ అవ్వడం కోసమే, మీరు లెసన్స్ నేర్చుకోవడం కోసమే, ఎవరు ఎలాంటి వారు అని చెప్పి మీ గోల్ని మీరు మర్చిపోకుండా మీరు దాన్ని సాధించడం కోసమే. ఎందుకంటే మీరు మీ లైఫ్ని మీ గోల్ని పక్కన పెట్టి మీరు పూర్తిగా ఇక్కడ ఆ వ్యక్తికి అయితే డిపెండ్ అయి ఉన్నారు కదా, దానివల్ల మీ లైఫ్లో మీరు ఏది చూసుకోవాలి, మీ సెల్ఫ్ లవ్ అనేది మీరు తెలుసుకోవాలి అని చెప్పి ఇదంతా కూడా చేశారనమాట. మీరు నిజంగా మీ హార్ట్ అనేది ఓపెన్ చేసి చూస్తే కనుక మీ లైఫ్లో మీరు ఏ విషయాలైతే నేర్చుకున్నారు ఇప్పుడు ఈ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడం వల్ల అనేది మీకు అర్థమవుతుంది అనమాట. మీరు ప్రజెంట్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు తప్పకుండా క్లెయిమ్ చేసుకోవాలి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి కామెంట్లో రాయండి. అలాగే ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు రెజనేట్ అయినా అవ్వకపోయినా కూడా ఈ పాజిటివ్నెస్ అంతటిని కూడా మీ లైఫ్లోకి అయితే క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.